విశ్వాసముతో సేవ ప్రారంభించుట. నిట్టూర్పులయందు బాధలయందు మనతో మాట్లాడుటకు కాబోలు ప్రశస్తమైన తలంపులు మన హృదయములలో మృదువుగా చెప్పుటకే కాబోలు దేవుడు కొన్ని సమయాలలో ద్వారాలను మూసి మనలను అందులో బంధిస్తాడు. 1915వ సంవత్సరంలో మూడోసారి ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు ఆమె జీవితంలో గొప్ప మార్పు సంభవించి ఆమె జీవితం మరో క్రొత్త మలుపు తిరిగింది. ఈ సంఘటన ద్వారా ఆమె దేవునితో ఒక లోతైన అనుభవం పొందింది. నీనా ఇంగ్లాండ్లో ఉండగానే ఆమెకు కంటి జబ్బు వచ్చింది. ఇంగ్లాండ్లోనూ ప్రముఖ కంటి వైద్యులందరూ ఆమెను పరీక్షించి ఈ జబ్బు నయం కాదని, కాలక్రమేణా జబ్బు ముదిరిపోయి రెండు కళ్లకు దృష్టి పూర్తిగా పోయి గ్రుడ్డితనము వచ్చే అవకాశం ఉందని ఆమెకు చికిత్స చేసినప్పటికీ ఫలితం ఉండదని చెప్పి నీనాకు ఏ విధంగానూ సహాయపడలేకపోయినందుకు విచారం వెలిబుచ్చారు. అయితే నీనా ఏమాత్రం నిరాశపడలేదు, బాధపడలేదు. మానవుని అశక్తత దేవుని శక్తిని రుజువు చేస్తుందని, డాక్టర్లు చెయ్యలేని దాన్ని దేవుడు చెయ్యగలడని నమ్మింది. ఇటువంటి విపత్కర పరిస్థితులలో సహజంగానే మనస్సులో ఎన్నో సందేహాలు తలెత్తుతాయి. కానీ దానికి జవాబు ఒక్కటే, దేవుని మహిమ బయలుపరచబడడానికే ఇటువంటి శ్రమలు వస్తాయి. ఈ సమస్యను బట్టి నీనా 3 రోజులు పూర్తిగా ఉపవాసముండి ఒంటరిగా ప్రార్థనలో దేవుని సన్నిధిలో గోజాడింది. 3 రోజుల తరువాత ప్రభువు నీనాకు కనబడి, నేను నిన్ను తప్పక స్వస్థపరుస్తాను, అయితే నువ్వు నీ ఉద్యోగానికి రాజీనామా చేసి విశ్వాసపు సేవలోనికి రావాలి. నీ అవసరతను ఎవరికీ చెప్పకుండా పూర్తిగా నా మీద ఆధారపడి సేవ చెయ్యి, నిన్ను విడువను, ఎడబాయను అని చెప్పారు. నీనా వెంటనే విధేయత చూపించి తన జీవితాన్ని సంపూర్ణంగా దేవునికి సమర్పించుకుంది. పరలోకపు వెలుగు ఆమెను తాకి ఆమెను సంపూర్తిగా స్వస్థపరిచింది. తను ఎటు వెళ్లాలో ఆమెకు తెలియకపోయినా తనను నడిపిస్తున్న కృపాహస్తమును ఆమె ఎరుగును గనుక పూర్తిగా ఆయన మీద ఆధారపడి విశ్వాసంతో నిర్భయంగా ముందుకు సాగిపోయింది. నీనా భారతదేశానికి తిరిగి వచ్చి విశ్వాసమనే లోతైన నీటిలో ప్రయాణం సాగించింది. 15 సంవత్సరాల నుండి బిఎంఎస్ సంస్థలో తను చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రభు మీద ఆనుకుని ఒంటరిగా సేవ ప్రారంభించింది. అప్పటికి ఆమె చేతిలో ఉన్నది 50 పైసలు మాత్రమే.
40 రూపాయలకు ఒక బంగ్లా అద్దెకు తీసుకుని దేవుని వాగ్దానాల మీద ఆనుకుని సేవ ప్రారంభించింది. ప్రభువు ఆమెకు తోడుగా ఉండి ఆమె చేసిన ప్రతి పనిని దీవించి ప్రతి అవసరతను తీర్చాడు. నీనా ఎక్కువ సమయం విజ్ఞాపన ప్రార్థనలో గడిపేది. దేవుని స్నేహితుడు, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము వలె ఇతరుల కొరకు విజ్ఞాపన చేసేది. బ్రిస్టల్ వాసి అయిన జార్జ్ ముల్లర్ యొక్క ప్రతి అవసరతను తీర్చిన విధంగానే దేవుడు నీనా యొక్క అవసరతలన్నిటినీ తీర్చాడు. మరియ వలె ప్రభువు పాదాల వద్ద కూర్చుని ఆ మధురమైన సహవాసంలో అనేక గంటలు గడిపేది నీనా. దేవుని సన్నిధిలో మౌనంగా ఉండి కనిపెట్టినప్పుడు ఆయన అనేక విషయాలను మనకు బయలుపరుస్తాడనే గొప్ప సత్యాన్ని ఆమె గ్రహించి ఆయన సన్నిధిలో మౌన ధ్యానంతో కనిపెట్టేది. ఆమె నివాస గృహానికి ఎవరు వచ్చినా భక్తి ప్రపత్తులతో ఆరాధించగలిగేలాగా ఆమె గృహం ఎప్పుడూ పరిశుభ్రంగానూ ప్రశాంతంగానూ ఉండి దేవుని సన్నిధిని ప్రతిబింబిస్తూ వచ్చిన వారి హృదయాలు ప్రార్థన వైపు మళ్లించేదిగా ఉండేది. ఆమె ఇంటికి వచ్చిన వారు ఆత్మ సంచారాన్ని అక్కడ చూడగలిగేవారు. నీనా ప్రార్థించిన ప్రతి అంశానికి ఎంతో త్వరగా జవాబు వచ్చేది. ఎంతో విశాల హృదయంతో తన ప్రార్థనా సహాయం కోరి వచ్చిన వారందరి కొరకు ఎంతో భారముతో ప్రార్థన చేసి దేవుడు తనకిచ్చిన నడిపింపు ప్రకారం వారికి సలహాలిచ్చి క్లిష్టమైన పరిస్థితులలో సరైన సహాయం అందించేది. ఆమె ఇల్లు పరిశుద్ధాత్మ శక్తికి నిలయంగా ఉండి అలిసిపోయి వచ్చిన అనేకులైన విశ్వాసుల ఆత్మలకు సేద తీర్చే ఓయాసిస్ లాగా ఉండేది. ఆమె ప్రార్థన నడిపింపు ద్వారా తమ జీవితాలలో ఆయా పరిస్థితులలో దేవుడిచ్చిన విడుదల, జయములను బట్టి సంతోషముతో దేవుణ్ణి స్తుతించేవారు. పరిశుద్ధత, ప్రేమ అనే రెండు ముఖ్య లక్షణాలతో కట్టబడిన ఆమె ఆత్మీయ జీవితం ప్రతి తుఫాను, వరద తాకిడిని తట్టుకుని స్థిరముగా నిలబడి అనేకులకు ఆశ్రయమిచ్చింది. 1918వ సంవత్సరం నాటికి నీనా తన జీవితంలో ఉన్నతమైన శిఖరాగ్రాలను చేరుకుంది. దైవజనుడైన సాధు సుందర్ సింగ్ గారు బరంపురం వచ్చినప్పుడు 14 రోజుల పాటు ఆయనకు ఆతిథ్యమిచ్చే అరుదైన అవకాశం నీనాకు లభించింది. ఆ దినాలలో నీనా ఆయనలో ఉన్న గొప్ప దైవశక్తిని గ్రహించి ఆయనతో తన విలువైన ఆత్మీయ అనుభవాలను పంచుకుని ఆయన నుండి అనేకమైన లోతైన సత్యాలను తెలుసుకున్నది. ఆ తరువాత ఎప్పుడు ఆయన గురించి మాట్లాడినా ఎంతో సంతోషంతో ఆయనను గూర్చి మాట్లాడేది. ఆయనలోని దీనత్వాన్ని ఎంతగానో శ్లాఘించింది. అంత గొప్ప దైవజనుడు చిన్న బిడ్డలాగా మాతో కలిసిపోయి ఉంటూ ఎన్నో విషయాలు నేర్చుకున్నాను అని చెప్పింది.
నేర్చుకున్నారు అని చెప్పింది. ఆయనను గురించి ఎప్పుడు ప్రస్తావించినా ఎంతో గౌరవంగా మాట్లాడేది. ఆ తరువాత తాను వ్రాసిన ప్రకటన గ్రంథం మీద వ్యాఖ్యానాలు అనే పుస్తకంలో హతసాక్షి కిరీటాన్ని అభిలషించిన వానిగా ఆయనను గురించి వ్రాసింది నీనా. నీనా ప్రారంభించిన ప్రార్థనా గుంపు బలమైన ప్రార్థనా బృందంగా ఉంటూ చిరకాలము నిలిచి ఉండి మంచి ఫలితాలను సాధించింది. ఆ ప్రార్థనా సహవాసంలో బలపడిన విశ్వాసులు గొప్ప సంఘనాయకులుగాను సంఘ స్థాపకులుగాను అయ్యారు. బాలికల పాఠశాల ఇన్స్పెక్టర్గా పనిచేసి పదవీ విరమణ చేసిన మిస్ పీటర్సన్ అనే సోదరి తన శేష జీవితాన్ని నీనాతో కలిసి సేవ చేస్తూ గడిపింది. నీనా సొంత సహోదరి మిస్సెస్ మెర్కాల్ కూడా నీనాతో పాటు ప్రార్థనా గుంపులో ఉంటూ పరిచర్యలో నీనాకు ఎంతో సహాయపడింది. రాజమండ్రి వాస్తవ్యురాలైన మిస్ పి జోసెఫ్ అనే సోదరి నీనా ఆహ్వానం మీద బరంపురం వచ్చి నీనాకు సహాయకురాలుగా తన మరణ పర్యంతరం ఆమెతోనే ఉండిపోయింది. లాల్ మోహన్ పట్నాయక్, బ్రజానంద మహంతి అనే ఇద్దరు లాయర్లు, ఎసిపాత్రో వంటి వారు ఆ ప్రార్థనా సహవాసంలో ఉండేవారు. విశాఖపట్నంలో మంచి పేరు ప్రఖ్యాతులు గల ప్రధానోపాధ్యాయుడైన డేనియల్ లాజరస్ గారి సతీమణి ఒకసారి నీనాను కలుసుకోవడం తటస్థించింది. నీనా జీవితం ద్వారా ప్రభావితం చేయబడి తన భర్త మరణానంతరం నీనా ఆహ్వానం మేరకు బరంపురం వచ్చి సేవలో ఆమెకు సహకరిస్తూ ఆమెతోనే ఉండిపోయింది. మిస్సెస్ లాజరస్ ప్రార్థనా జీవితానికి, అతిథి సత్కారాలకు మంచి పేరు పొందిన సోదరి. విశాఖపట్నం విశ్వాసులు ఆమెను ఇశ్రాయేలీయుల తల్లి అని ఎంతో ప్రేమతో పిలిచేవారు. ఆమె ఎంతో శాంత స్వభావురాలు. ప్రార్థన, ప్రశాంతత అంటే ఆమెకు ఎంతో ఇష్టం. మిస్సెస్ లాజరస్కు చాలామంది బిడ్డలున్నారు. ఆమె చేసిన బలమైన విజ్ఞాపన ప్రార్థనల ఫలితంగా వారందరూ ఉన్నతమైన ఉద్యోగాలలో ఉండడమే కాకుండా రక్షణ పొంది దేవుని కొరకు బలమైన సాక్షులుగా జీవించారు. ప్రార్థనతోనూ ప్రేమతో కూడిన క్రైస్తవ క్రమశిక్షణతోనూ ఆమె వారందరినీ తీర్చిదిద్దింది. తన వద్దకు వచ్చిన విశ్వాసులను ఎంతో ప్రేమతో ఆహ్వానించి వారితో తన ఆత్మీయ అనుభవాలను పంచుకునేది. ఒకే గుత్తికి ఉన్న గులాబీల వలె నీనా, మిస్సెస్ లాజరస్ కలిసి ఉంటూ దేవుని సేవ చేసేవారు. మిస్సెస్ లాజరస్ తన వద్దకు వచ్చేవారితో ఎంతో ప్రేమతో మాట్లాడుతూ వారి సందేహాలను తీర్చి నీనాకు పరిచర్యలో ఎంతో సహాయకరంగా ఉండేది. వారిద్దరూ కలిసి అంతము వరకు దేవుని ద్రాక్ష తోటలో ఎంతో నమ్మకంగా సేవ చేస్తూ మనుషుల చేత గుర్తించబడాలని ఆశించక దేవునికి నమ్మకమైన వారుగా జీవించారు. కాలక్రమేణా మరికొందరు ఆ ప్రార్థనా సహవాసంలో కలిశారు. వీరంతా తమను ప్రార్థనా సహాయం కోరి వచ్చేవారి కొరకు పట్టుదలతో, భారంతో విజ్ఞాపన చేసేవారు. అయితే నీనాతో చివరి వరకు ఉన్నవారు మిస్ జోసెఫ్, మిస్సెస్ లాజరస్లు మాత్రమే.
తన సహాయము సలహాల కోసం వచ్చేవారి కొరకు ఆ ఇంటి తలుపులు ఎల్లవెళ్లలా తెరిచే ఉంచిన ఎవరైనా అతిథిని తమ వద్ద ఉంచవలసి వస్తే మాత్రం మొదటగా ఆ విషయాన్ని దేవుని సన్నిధిలో పెట్టి ఆయన నడిపింపును తెలుసుకుని ఆ ప్రకారం జరిపించేవారు. చుట్టుపక్కల గ్రామాలలో సువార్త యొక్క అవసరతను గ్రహించిన నీనా కొంతమంది నమ్మకమైన ఒరియా సోదరులను సువార్తికులుగా నియమించి వారికి ఆర్థిక సహాయాన్ని అందించేది. వారు ఎంతో నమ్మకంగా ఆయా గ్రామాలలో తిరిగి సువార్త అందించేవారు. నీనా వారికి ఆర్థిక సహాయాన్ని అందించడం మాత్రమే కాకుండా వారికి ప్రార్థనా సహాయాన్ని కూడా అందించి సేవలో వారు అపజయాలను ఎదుర్కొన్నప్పుడు, నిరుత్సాహపడినప్పుడు, మరి ఇతరమైన ఒడిదుడుకులలోనూ వారికి అండగా నిలిచి వారిని ఆదరించి ప్రోత్సహించేది. రెవరెండ్ డిక్సన్ స్మిత్ అనే దైవజనుడు సిబిఎం సంస్థలో ఎంతో ప్రాధాన్యత కలిగిన వ్యక్తిగా ఉండి లోతైన ప్రార్థనా జీవితానికి, ఉత్తమ క్రమశిక్షణకు పేరు పొందినవాడు. సహవాస ప్రార్థనా కూటాల కొరకు బరంపురం వెళ్ళినప్పుడు ఆయన నీనాను కలుసుకున్నారు. ఆయన చేసిన ఉపదేశమంతా నీనా శ్రద్ధగా విన్నది. ఆ తరువాత నీనా ఆయనతో మాట్లాడుతూ తన ఆత్మీయ అనుభవాలను ఆయనతో పంచుకున్నది. 13 విధాలుగా దేవుడు తనతో ఎలా మాట్లాడింది వివరించింది. ఆ విషయాలను స్మిత్ గారు ఎంతో విలువైనవిగా భావించారు. అంతేకాదు, ఆ తరువాతి దినాలలో ఆయన ఈ సహవాసానికి నమ్మకమైన స్నేహితుడుగా ఉంటూ అనేక సమావేశాలలో నీనాను గూర్చి మాట్లాడుతూ ఆమెను ఎంతో ప్రశంసించేవారు. స్మిత్ గారి సహవాసంలో ఉండే ఎస్.జె. మోజెస్ అనే సోదరుడు తన భవిష్యత్ విషయంలో నీనా ప్రార్థనా సహాయం కోరి తెలుగు పండిట్గా ఉద్యోగం చేయాలనుకున్నప్పటికీ ప్రభువు ఆమెకు ఇచ్చిన నడిపింపు ప్రకారం పాస్టర్గా దేవుని సేవలోనికి వచ్చాడు. ఆయన తన జీవితమంతా ప్రభు కొరకు నమ్మకమైన సాక్షిగా నిలిచాడు. ఆయన నీనాను, ఆమె ప్రార్థనా గుంపును ఎంతో గౌరవించేవాడు. బాబు లాల్ మోహన్ పట్నాయక్ అనే పేరు పొందిన లాయర్ గారు నిజంగా నిజదేవుడెవరో తెలుసుకోవాలని అన్వేషిస్తూ ఉండగా ఆయనకు నీనాతో పరిచయం కలిగింది. ఆచరించడానికి సులువైన ఆమె ఉపదేశం, ఆమెలో ఉన్న సజీవమైన విశ్వాసం చూసి ఆ గొప్ప లాయర్ గారు యేసుప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాడు. ఆ తరువాత ఆ తీర్మానం వలన ఎన్నో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ, ఎంతో త్యాగం చేయవలసి వచ్చినప్పటికీ వెనుదీయక ప్రభు కొరకు నమ్మకమైన సాక్షిగా నిలిచాడు. ఆ తరువాత ఆయన ఒరిస్సా రాష్ట్ర శాసనసభకు స్పీకర్గా కూడా నియమించబడ్డాడు. నీనా తన పరిచర్య ద్వారా విద్యావంతులను, ఉన్నత కుటుంబీకులను కూడా దేవుని కొరకు సంపాదించింది. సంఘాలలో ఆమె చేసిన సేవ ద్వారా అనేక చోట్ల ఫలభరితమైన ఫలితాలు ఉజ్జీవం ద్వారా వచ్చాయి.